Hi అండి, welcome back to my channel triple M S. వర్షం పడుతుందండి, ఏం చేస్తున్నారు? నేనైతే కరకరలాడే పకోడీ చేసుకుంటున్నానండి. కావాల్సిన పదార్థాలు శనగపిండి, వరిపిండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అండి. ఉల్లిపాయలు ముందుగా గట్టిగా స్మాష్ చేసుకోవాలండి. తర్వాత కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు, కొంచెం కారం, జీలకర్ర, వాము, గరం మసాలా వేసుకొని కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకునేక హాఫ్ కప్పు శనగపిండి, ముప్పావు కప్పు వరిపిండి వేసుకొని గట్టిగా కలుపుకోవాలండి. గట్టిగా కలిపాక కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ముద్ద అనేది గట్టిగా ఉండాలండి, అప్పుడే పకోడీ మంచిగా వస్తుందండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపోయే ఆయిల్ వేసుకొని కొంచెం కొంచెం పకోడీ వేసుకుంటూ వేపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేగించాలండి, లేదంటే మాడిపోతుంది. అలాగే ఆయిల్ చల్లారిపోయినా పకోడీకి ఆయిల్ పట్టేస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ఉల్లిపాయ పకోడీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye.